Hi friends, welcome to my channel Raju Geetha. చూడండి ఫ్రెండ్స్, ఇది మా షెడ్, ఇవి మా గేదెలు, ఇవి వచ్చేసి మా కోళ్ళు. చూడండి ఎలా వెళ్తున్నాయో. ఇది మా కోడదూడ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది గేదె పాలు ఇస్తుంది, సూటి కూడా ఉంది. నాలుగు నెలలు అట్లా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పుట్టినప్పటి నుంచి మా దగ్గరనే ఉన్నాయి ఈ రెండు గేదెలు. దీనికి కన్ను వేయండి ఫ్రెండ్స్. పాలు వచ్చేసి నాలుగు లీటర్లు ఇస్తుంది. ఇప్పుడైతే సూటి గేదె. ఇది జెర్సీ ఆవు ఫ్రెండ్స్, ఈనింది, పాలిస్తుంది. ఇది వచ్చేసి మా సీత. ఇది పుట్టినప్పటి నుంచి మా దగ్గరే ఉంది, చిన్న దూడగా ఉన్నప్పటి నుంచి. ఇది మా సీత కూతురు, ఫస్ట్ కూతురు. ఆ కోడదూడ రెండో కూతురు. ఇవి వచ్చేసి మా కోళ్ళు. ఇది సూటి గేదె ఫ్రెండ్స్, ఆరు నెలల గేదె, పాలు ఇస్తుంది, తక్కువగా ఇస్తుంది పాలు. ఇది సూటి గేదె ఫ్రెండ్స్. ఇదైతే ఇంతవరకు ఇంకా కట్టలేదు, పాలు ఇస్తుంది ఫ్రెండ్స్. ఇది కూడా అంతే, పాలు ఇస్తుంది. ఇది మా పొట్టి గేదె. ఇది సూటిదే ఫ్రెండ్స్, ఐదు నెలల సూటిది. ఈ గేదె ఏడు నెలల సూటి గేదె. చూడండి ఫ్రెండ్స్, ఇంకా కడగలేదు షెడ్డు, నీళ్లు తాపేసి కడిగేస్తాం ఫ్రెండ్స్. చూడండి, ఇది మా ఆటో. ఇవి వచ్చేసి మా పూల మొక్కలు ఫ్రెండ్స్. చూడండి, కూరగాయలు కూడా పెట్టినాం ఫ్రెండ్స్. కూరగాయలు అయిపోయాయి, అందుకే నీట్గా పెట్టేసాము. పెట్టాలి ఇప్పుడు కూరగాయలు. చూడండి, వంకాయలు, బొప్పాస్కాయలు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్.